హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. మూడు అంటే మూడు వస్తువులతోనే best pain killer oil prepare చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చిన్న పెద్ద లేకుండా ఎవరైనా వాడుకోవచ్చు. Not only pain killer అండి, ఇది పెయిన్ కిల్లర్గానే కాకుండా జలుబు దగ్గు నుంచి మనకు చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. అన్ని రకాల పెయిన్స్ నుంచి చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. వేరే ప్రాసెస్, ఎక్స్ట్రా ప్రాసెస్ అనేది ఏది ఉండదు. జస్ట్ ఇవి మూడు షాప్ నుంచి తీసుకొచ్చుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. వెరీ ఈజీ అండి. ఈ ప్రాసెస్ మొత్తం నేను వీడియోలో ఉందండి, జస్ట్ ఒక వీడియోలో చేసి పెట్టాను. డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి చూడండి. మ్యాజిక్ లాగా పనిచేస్తుంది, మ్యాజిక్ లాగా తయారవుతుంది. ఇది కూడా best pain killer oil. ఓమ పువ్వు, పుదీనా పువ్వు అండ్ పచ్చకర్పూరము, ఇవి మూడు అండి. ఆయుర్వేదం షాప్లో తీసుకొచ్చుకొని చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి. The best pain killer oil అని మీరే ఒప్పుకుంటారు. ట్రై చేసి చూడండి.